దృఢ రాజ్యాంగపు నీడలో భారతదేశ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేలా చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిరస్మరణీయుడని ఇంద్రేశం గ్రామ మాజీ సర్పంచ్ బండి హరిశంకర్ అన్నారు. ఇంద్రేశం గ్రామంలోని శివాజీ చౌరస్తా వద్ద డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వేడుకలను పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభివృద్ధి, ఓటు హక్కు, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు రాజ్యాంగ స్ఫూర్తితోనే కొనసాగుతున్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పలు కాలనీలల్లో జెండావిష్కరణ ప్రోగ్రాంలు నిర్వహించుకొని ఇక్కడ శివాజీ చౌరస్తా వద్ద జెండావిష్కరణ గావించడం జరిగింది. అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంబేద్కర్ గారు రచించినటువంటి ఏదైతే రాజ్యాంగం అమలు కాబడ్డ రోజు కాబట్టి ఈరోజు అందుకే మనం అంత ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ అంబేద్కర్ దయ వల్లనే ఈరోజు ప్రతి ఒక్కరికి ఈ భూమి మీద మనం తిరగలుగుతున్నాము, మనగలుగుతున్నాము. అందరికీ ఎప్పుడు రుణపడి ఉండాలి అంబేద్కర్ గారికి. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.